అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా 2 ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి 2 ఇలా 2 ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ 2 ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఇప్పుడు 2025వ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఉన్నాం. అయితే అతి త్వరలో పెద్ద విపత్తు ఈ యొక్క సింహరాశి వారికి ముంచుకొని రాబోతుంది. వినే ధైర్యం ఉన్నవారు మాత్రమే వీడియో చూడండి. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఈ విపత్తు నుండి మీరు బయటపడతారు, అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో ఇంకేం జరగబోతుంది, అలాగే వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలి అనే తపన వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి కూడా వీరు దూరమవుతారు. వ్యక్తిగత ప్రతిష్ట, అలాగే కుల గౌరవాలకి వీరు ఎంత ప్రాధాన్యతను ఇస్తారు. అయినప్పటికీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. అలాగే సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. వీరి యొక్క జీవితంలో కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. సొంత వారు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా వీరి తల మీద పడతాయి. బాధ్యతలన్నీ కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వారి వల్లే సమస్యలు కూడా ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. రవి, కుజ, రాహు, గురు మహర్దశలు వీరికి యోగవంతంగా ఉంటాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించనంత కాలం వారు చేసిన మేలు మీకు గుర్తుంటుంది. అలాగే విదేశీ వ్యవహారాలు వీరికి లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు మాత్రం మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే సింహరాశి వారి యొక్క ఉద్దేశాలు మంచివే అయినప్పటికీ వాటిని ఆచరణలో పెట్టడం మాత్రం దాదాపు కష్టమనే చెప్పుకోవాలి. అలాగే బయటి వ్యక్తులకి కఠినమైన స్వభావం కలవారిగా కనిపిస్తారు, కానీ నిజానికి సున్నితమైన మనస్కులనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే అతి త్వరలో పెద్ద విపత్తు ముంచుకొని వస్తుందనే చెప్పుకోవాలి. మీరు ఇదివరకు ఎవరి మనసైనా నొప్పించి ఉన్నా కానీ, మీ కారణంగా ఎవరైనా ఏదైనా కష్టంలో పడినా కానీ, లేదా మీరు చేసినటువంటి కొన్ని తప్పుల ఫలితం కావచ్చు, లేదా మీరు భగవంతుణ్ణి ఆరాధించకపోవటం ద్వారా కావచ్చు, లేదా గ్రహస్థితి అనుకూలంగా లేకపోవటం ద్వారా కావచ్చు, ఇలా కారణం ఏదైనా సరే అతి త్వరలో పెద్ద విపత్తు ముంచుకొని వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అతి త్వరలో మీ యొక్క లైఫ్ లో ఒక ప్రమాదం ముంచుకొని రాబోతుంది. తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆ ప్రమాదం దరిదాపుల్లోకి రాకుండా ఉండటానికి, ఒకవేళ వచ్చినా కానీ ఆ ప్రమాదం వల్ల మీకు ఎక్కువగా నష్టం జరగకుండా ఉండటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ముఖ్యంగా అతి త్వరలో ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో ఒక నిందను భరించాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే ఆ నింద ఏ విధంగా ఉంటుందంటే మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతారు. మీరు చెయ్యని తప్పు మీ పైన మోపబడుతుంది. స్త్రీలు పురుషులకి సంబంధించిన వ్యవహారాల పట్ల, పురుషులు స్త్రీలకి సంబంధించిన వ్యవహారాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. మీపైన ఒక నింద మోపబడే అవకాశం అయితే అత్యధికంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మీరు ఏ తప్పు చేయకపోయినా సరే ఎదుటి వ్యక్తులకి మాత్రం మీరు తప్పు చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క లిమిట్స్ లో మీరు ఉండటం చాలా ఉత్తమం. అంటే మీరు అతి చనువుగా ఎవరితో అయినా మాట్లాడినా కానీ, అలాగే వారితో కలిసి తిరిగినా కానీ ఒక నిందను మోయాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశి వారు తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అవివాహితుల జీవితంలో కానీ, వివాహితుల జీవితంలో కానీ, స్త్రీల విషయంలో కానీ, పురుషుల విషయంలో కానీ ఇలా పరాయి వ్యక్తుల గురించి ఒక నిందను మోయాల్సి రావచ్చు. ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే పురుషులకు మరొక విపత్తు కూడా పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి.
ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరం. అలాగే అర్ధరాత్రి సమయాల్లో మీరు నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళకండి, అది కూడా మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా సింహరాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ విపత్తు మీకు పొంచి ఉంది కాబట్టి మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి మీరు త్రుటిలో తప్పించుకుంటారు. అంటే ఒకవేళ మీకు ఈ విధంగా వాహన ప్రమాదం పొంచి ఉన్నట్లయితే కనుక చిన్న చిన్న గాయాలతో బయటపడతారు. కాబట్టి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. వీలైతే శివుడికి రుద్రాభిషేకం చేయించండి. అలాగే ఒక నింద మోయాల్సిన పరిస్థితి కూడా ఉంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే మీకు పొంచి ఉన్నటువంటి ఈ యొక్క సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కూడా సింహరాశి వారు తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క లైఫ్ లో మీ యొక్క శత్రువుల వల్ల కూడా మీరు మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క శత్రువులు మీకు వెన్నుపోటు పొడవటానికి ప్రయత్నం చేస్తారు. తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీరు తగాదా పెట్టుకునే విధంగా మిమ్మల్ని ప్రేరేపించడం కానీ, మీ కుటుంబ సభ్యులను ప్రేరేపించడం లాంటి పనులు కానీ చేస్తారు. కాబట్టి వారి వల్ల మీకు ప్రమాదమైతే పొంచి ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే సింహరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేసుకోండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యి దీపం వెలిగించండి. అలాగే ఒక శుభతిథి ఉన్న రోజు లేదా అమావాస్య పౌర్ణమి తిథి రోజు రావి చెట్టు దగ్గర ఉప్పు దీపం వెలిగించండి. అంటే రెండు ప్రమిదలను తీసుకుని వెళ్లి కింది ప్రమిదలో రాళ్ల ఉప్పు వేయండి, పైన ప్రమిదలో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు ఒకటిగా చేసి అక్కడ దీపం వెలిగించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసే సమయంలో మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా ఆ భగవంతుడితో చెప్పుకోండి. రావి చెట్టును సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటాం. కాబట్టి రావి చెట్టుతో మీరు ఈ విధంగా మనస్సులో ఉన్నటువంటి బాధలన్నీ చెప్పుకుంటే మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే దుర్గా చాలీసా పఠించండి. మీ యొక్క లైఫ్ లో మీరు చేసేటటువంటి దాన ధర్మాలకి కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. దాన ధర్మాలు చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే మీకు ఖచ్చితంగా లభిస్తాయి. అయితే ఈ యొక్క సింహరాశి వారికి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేసుకోండి. సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. చూసారు కదండి, సింహరాశి వారికి ఎటువంటి పెద్ద విపత్తు ముంచుకొని వస్తుంది, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ విపత్తు నుండి మీరు బయటపడతారు. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం సింహరాశివారు కోటీశ్వరులు అయ్యే ముందు వారికి వచ్చే సంకేతాల గురించి తెలుసుకుందాం. అయితే సింహరాశివారు కోటీశ్వరులు కాబోయే ముందు ఎటువంటి సంకేతాలు వారికి కనిపిస్తాయి, ఆ సంకేతాల ద్వారా వారు ఏం అర్థం చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు సింహరాశి వారు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా లైఫ్ లాంగ్ వారు చేసిన సహాయాన్ని గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదిలిపెట్టరు. అయితే ప్రస్తుత కాలంలో చూస్తే కనుక డబ్బు లేనిదే ఏ పని కూడా జరగదు. ప్రతీదీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. డబ్బంటే ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బు ఉండాలని ప్రతి వ్యక్తి కోరుకుంటూ ఉంటారు. డబ్బుతోనే మన సమాజంలో మన బంధువుల మధ్య గౌరవం అనేది మనకు దక్కుతుంది. డబ్బు అంటేనే లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రతి నిత్యం ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు. అయితే కొన్ని రకాల సంకేతాలు కనిపించినా వినిపించినా లక్ష్మీదేవి ప్రసన్నం కలుగుతుందని, ఇంట్లో డబ్బుకు లోటు ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో మీకు శుభ గడియలు రాబోయే ముందు, లక్ష్మీదేవి మీ యొక్క జీవితంలోకి ప్రవేశించబోయే ముందు కొన్ని